రేపు మీ కూతురు గురించి పేపర్ లో వస్తుంది అప్పుడు తీరిక కూర్చొని గాని అర్ధరాత్రి లేట్ గా వస్తుంది ఏంటి అని అడగలేంట లేట్ గా వచ్చిందని తిట్టిన తల్లి మనస్తాపంతో ఇంట్లో నుంచి పారిపోయిన కూతురు ఏంటి బెదిరిస్తున్నారా పేపర్ చదువుతున్నాను తల్లి హెడ్ లైన్స్ అమ్మా ఇంక నుంచి మా తల పగ్గిలిపోతుంది కాఫీ కాఫీ కాదమ్మా తెచ్చిస్తాను తాగు స్టఫ్ లేకుండా అది తాగదేమ ఆ ఎదురింటి కాఫీ అని చూడండి కాఫీ కూడా తాగదంట అదొట్టే కాక్టలో తాగుద్ది ఏంటి నవ్వుతున్నారా లేదే పేపర్ చదువుతున్నాం చూస్తున్నావుగా చదివింది చాలు ఆలోచించారా రాత్రి అమ్మాయి చేసిందంతా అబ్బాయి వాళ్ళు ఇంట్లో చెప్పుంటే ఏంటి పరిస్థితి మా ఆనందం ఏం చెప్పడమ్మా ఈజ్ అ కూల్ గాయ్ చాలా మంచోడు చాలా కూల్ అంటనే కూల్ కాబట్టి వాళ్ళ ఇంట్లో మాట్లాడి మంచి ముహూర్తాలు పెట్టించుకుంటున్నారు ఏమంటారు పంతులతో మాట్లాడమంటావా ముందు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడండి వాళ్ళు కూడా మనం ఎప్పుడు మాట్లాడతావా అని ఎదురు చూస్తున్నారు మంచి రోజు వసంతైన వసంతా నువ్వు పాడతావాడు వసంతా నేను ఇంకా లో కొత్త సౌండ్ వస్తుంది అనుకున్నాను హలో నేను లతా వాళ్ళ హస్బెండ్ మాట్లాడుతున్నానండి నేను లలిత వాళ్ళ హస్బెండ్ మాట్లాడుతానండి నా పేరు ఎందుకండి అలవాటు అయిపోయింది నేను హనుమంతరావు మాట్లాడుతున్నానండి హైదరాబాద్ నుండి నేను గోపాల్ వాకల్పుడి విజయవాడలో వింటున్నాను చెప్పండి చెప్పండి అదే అక్షరా వాళ్ళ నాన్నగారా నేను ఆనంద వాళ్ళ నాన్న మాట్లాడుతున్నాం చెప్పండి చెప్పండి అంత బాగున్నారా అంత బాగున్నారండి దేవుడు దయా లత గారు బాగున్నారండి లతా గారికి ఏం తక్కువండి అయినా మీకు మామిడి పేరు ఎలా తెలుసండి మీరే చెప్పారు కదండి ఇందాక లత గారి హస్బెండ్ అని అవునులే చెప్పాను కదండి ఆపదే బొక్కలు పడిపోతుంది బొక్క పడిపోతున్నా ఎక్కడ ఏమిటి బొక్క పడిపో నాకేం తెలిసే వాళ్ళ ఇంట్లో ఒక్క అబ్బాయి ఒక్క పడదామని చెప్పారు అండి అదేలేండి అందుకే ఫోన్ చేశాను ఆకు ఒక్క మార్చుకునే టైం వచ్చేసింది ఆనంద్ అక్షరా గురించి ఒకసారి మనం కలిసి మాట్లాడుకుంటా ఆనంద్ అక్షరా గురించి మాట్లాడుకోవాలా తప్పకుండా అండి తప్పకుండా తప్పకుండా అయితే కలుద్దాం అండి తప్పకుండా అండి త్వరలో థ్యాంక్స్ అండి ఉంటానండి ఎక్కడ కలుద్దామని అడిగారా అడగలేదు మీరే అడగాలి కదా పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను అన్ని సగం సగం పనులే సగం సగమా అమ్మా సగం పనులు అంటుంది ఏంటి అదే ఉన్నంత వరకు ఆది నారాయణ అక్కడ తీరాక గోద నారాయణ వయసు పైబడింది గాని బుద్ధి నేను అదే అనుకున్నాను బాబా గారు నా కూతురు గురించి నేను మాట్లాడకూడదు కానీ స్వచ్ఛమైన పాల లాంటిది మా అక్షర కాఫీ చేసుకోవచ్చు కాంప్లైంట్ చేసుకోవచ్చు మనవడితో కాపరం చేసుకోవచ్చా అండి మమ్మీ బావగారు మీరు ఫోన్ చేసి కదిపారు కాబట్టి సరిపోయింది లేదంటే మన పిల్లల జీవితంలో ప్రేమికుల రోజు ఉండేది కాదు పెళ్లి రోజు ఉండేది కాదు పిల్లలు పిల్లలనాక అంతే కదండి ఆయన అత్తారింటికి దారి చూపించడానికి పెద్దవాళ్ళం మనం అన్నావు కదండి మాటలేనా పెళ్లి మాట మాట్లాడేది లెస్ పలిగితే అమ్మా బావగారు పెళ్ళంటే అంటే గుర్తొచ్చింది ముహూర్తాలు మీరు పెట్టిస్తారా మమ్మల్ని పెట్టించామంటారా ఎవరు పెట్టిస్తే బాబు గారు ఇప్పుడు అంతా ఒకటే కదండి ఒక చిన్న రిక్వెస్ట్ ఏమనుకోకపోతే మా అమ్మాయి పుట్టింటికల్ తీయడానికి విజయవాడలో అమ్మవారి గుడికి వచ్చినప్పుడు పెళ్లి కూడా విజయవాడలోనే చేస్తామని మొక్కుకున్నామండి అది ఒక్కటే అరే అయితే ఇంకే పెళ్లి మా విజయవాడలో అయితే పెళ్లి పనులు కళ్యాణ మండపం వరకు అన్ని ఏర్పాట్లు నేను చూసుకుంటాను మీరు హ్యాపీగా రిలాక్స్ ఓకే సో ఫర్ చేంజ్ పెళ్లి కూతురు వాళ్ళకి విడుదల మేమే ఇవ్వాలన్నమాట విడుదల వరకు ఉంటే అంతే చాలు సైకల్ ఆ సైకల్ ఏంటి బాబు ఆ ఈ రోజుల్లో పిల్లలకి కావాల్సింది ఒకటే బాబుని పైకి తీసుకెళ్లి గార్డెన్ గార్డెన్ మీ ఫాదర్ ఏడెన్ హే సో ప్రిటి సో గ్రీన్ సో బ్యూటిఫుల్ ఆనంద్ మనం కలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏంటో రోజులు చాలా త్వరగా గడిచిపాయి కదా యా అయినో మనం ఫస్ట్ టైం కానుచుకునే రోజు గుర్తుందా హా విజయవాడ టు హైదరాబాద్ బస్సులో ఎలా మర్చిపోతాను అప్పుడే కాదు నీకు లాక్ అయిపోయింది నాలో ఏం చూసావు ఏం చూసానా ఎవరే అమ్మాయి అచ్చు మామూలాగుంది తన ఇంటికి పట్టుకెళ్ళిపోతే భలే బస్ బస్సు నా ఫోన్ నంబర్ అడిగావుగా హే నువ్వే ఎక్కడ నా నంబర్ తీసుకుని నువ్వే కదా కాల్ చేస్తానన్నావు చాలా రోజులు వెయిట్ చేయించాను కదా వెయిట్ చేయించి చేయించి అట్ లాస్ట్ కాల్ చేసావు ఇంతకీ నాలో నీకేం నచ్చింది నీ క్యారింగ్ నేచర్ ఆనంద్ థ్యాంక్ యూ ఆనంద్ ఆఫ్టర్ టాక్ టు యూ ఆల్ రైట్ ప్లీజ్ అది కాదు ఆనంద్ నేను ఒక సారీ డిజైనింగ్ కి చాలా టైం తీసుకుంటాను అలాంటిది పెళ్లి ఇవన్నీ ఇంత ఫాస్ట్ గా జరుగుతుంటే ఎందుకో టెన్షన్ గా ఉంది పెళ్లి అనేసరికి ప్రతి అమ్మాయికి కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది నీకు ఉండడం పెద్ద వింతేం కాదు నీకంటే పెద్ద డిజైనర్ అక్కడ ఉన్నాడు. మనకు జరగబోయేవన్నీ ఆయనే ప్లాన్ చేస్తాడు. మనం పార్టిసిపేట్ చేస్తాం అంతే. హలో రైటర్ గారు, మీ డైలాగ్స్ అన్ని యాడ్స్ లో వాడండి. అక్షరా ముందు కాదు. ఏ యాడ్ంటి గుర్తు వచ్చింది. నేను కళామందిర్ కొత్త యాడ్ చేయపోతున్నాను. కాన్సెప్ట్ రైటర్ని నేనే, జింగల్స్ నేనే ప్రిపేర్ చేస్తాను. కంటెంట్ అద్దిపోయింది. విను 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 విను. ఆ కొత్త సారీస్, సరసమైన ధరలో సప్తపది సారీస్. పెళ్ళివార ఇంట్లో ఆల్ హ్యాపీ లేడీస్. కిడ్స్ కి జెంట్స్ కి స్పెషల్ డిస్కౌంట్స్ ఆహ్వానం పలుకుతుంది కళా టిక్ పెళ్లి పెళ్ళి అనేసరికి కాళ్ళు చేతులు ఆడలేదు వదినా మాకు బంధువులు ఎక్కువే కాని పనులకి ఎవరు రారు పెళ్లికి మాత్రం వెవ్వకాళ్ళ ఫిక్స్ అయిపోతారు అమ్మో పెళ్ళంటే మాట్లా ఈ మండపం నగలు చీరలు పట్టలు వచ్చిన వాళ్ళందరికీ ఏం లోట జరుగుతుందోనని భయంగా ఉంది మీరు టెన్షన్ పడకండి వదినా ఒక్కరు మారు మాట్లాడుకున్నా అందరం కలిసి ఈ పెళ్లి చేద్దాం చాలా థ్యాంక్స్ వదినా మీరు మాట్లాడుతుంటే చాలా ధైర్యంగా ఉంది హాసనం పై కింద కూర్చో ఇలా టైం వేస్ట్ చేయడానికి ఎందుకు వచ్చాం మా విజయవాడ అబ్బాయి చాలా రొమాంటిక్ ఏం చేసినా చాలా రొమాంటిక్గా చేస్తారా ఆనంద్ ఏం చేస్తున్నావు తెలీదా అమ్మ ఎప్పుడైనా బైక్ రావచ్చు అమ్మ కింద చాలా బిజీగా ఉంది పక్క టెర్రస్ వాళ్ళు ఎవరైనా చూస్తారు చూడండి చూసి నేర్చుకుంటారు నేను జస్ట్ ఐలవి చెప్పడానికి వచ్చాను మనం ఎక్కడ పడితే అక్కడ ముద్దులు పెట్టాం అంటే నేను పెడతానా మరి మూ మూడు సార్లు ముద్దులు లవ్ యూ చెప్పావు ఎక్కడా ఆ రోజు నా కైలకి అన్నట్టే గుర్తు నీ అమ్మాయిలు ఏది ఒప్పుకోరే ఆనంద్ నాకు మీ ఫ్యామిలీ చాలా బాగా నచ్చేసింది దే సో స్వీట్ మేము స్వీట్ లేక అంతకే అందుకే స్వీట్ గా ఉంటాం లిసన్ నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనుకోకపోతే అర్థమైంది చెప్పు మనం తీసుకున్న డెసిషన్ కరెక్టేనా ఏది పెళ్లికి ఇంకొంచెం టైం తీసుకొని ఒకరినొకరు ఇంకా బాగా అర్థం చేసుకొని హలో మీ నేర్ చెప్పి చెప్పింది కరెక్టే నువ్వు పక్కా కన్ఫ్యూషన్ పార్టీ చూడక్షరా పెళ్ళికి ముందు ఒకరి గురించి ఒకరు ఎక్కువ తెలుసుకుంటే ఐపోయిన మ్యాచ్ కి హైలైట్స్ చూసినట్టు ఉంటుంది. అదే పెళ్లి తర్వాత తెలుసుకుంటే లైవ్ మ్యాచ్ చూసినట్టు నెక్స్ట్ ఏం జరుగుతుందోనకో ఎక్సైట్‌మెంట్ ఉంటుంది. ఐ షూర్. యా. ఓ డమ్. వాట్ ఏమైంది? అవుట్ అయిపోయాడు. నువ్వు నాతో మాట్లాడుతూ మ్యాచ్ కూడా చూస్తున్నావా? హా. అంతలే ఉంది. ఈ రోజు ఇంగ్లాండ్ వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ జరుగుతుంది. అదేం ఇండియా మ్యాచ్ కాదు కదా. చూడు మన పక్కింటోడు ఇంటిోడు కొట్టుకుంటే మనం ఎంత ఇంట్రెస్టింగ్ గా చూస్తాం. ఇది అంతే. నేను ఇప్పుడే మళ్ళీ కాల్ చేస్తాను బాయ్ నున్నావు వెల్ స్ట్రేట్ గా పాయింట్కి వస్తాను నేను సారీ చెప్పడానికి వచ్చాను అయినో ఇది నీకు సర్ప్రైజింగ్ గా ఉండొచ్చు మన ఇద్దరి మధ్యలో ప్రాబ్లమ్స్ వచ్చినా నువ్వే ప్యాచప్ చేసేదాన్ని కానీ ఈసారి నువ్వు రాలేదు నేను చాలా రెస్ట్ అయ్యాను ఐ నో ది వాస్ సంథింగ్ వీల్ రాంగ్ ఏదో మిస్ అవుతున్నాను అనిపించింది అప్పుడు అర్థమైంది నీ దగ్గరకు వచ్చి సారీ చెప్పాలి గుడ్ యాక్చువల్గా నేను చూడగానే ఎక్కడ మొహం తప్పుకుంటావు లేకపోతే తిడతావు అనుకున్నాను బట్ నీ స్మైల్ చూసి నువ్వు ఇంత గా ఉండం చూసి నా రెడీ హ్యాపీ అసలు ఆ రోజు నిజంగానే ఇది విజయ్ డోంట్ రాయ్ టు కన్విన్స్ మీ లెట్స్ నాట్ డిగ్ ఇన్ టు ద ఫాస్ట్ ఐవ్ మూవ్డ్ ఆన్ నాకు పెళ్లి కాబోతుంది అతని పేరు ఆనంద్ తందేమి విజయవాడే